నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నాతో పాటు మా కలీగ్ కిషోర్ కూడా జాయిన్ అయ్యారు. సో మేమిద్దరం వచ్చామంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, మేము ఏదో అసెంబ్లీ లేదంటే ఓ పార్లమెంట్ గురించి విశ్లేషించే ప్రయత్నం చేస్తామన్న సంగతి. ఎస్, మీ గెస్ కరెక్టే. ఇప్పుడు మరి ఓ పార్లమెంట్ గురించి విశ్లేషించే ప్రయత్నం చేసే క్రమంలోనే మీ ఇద్దరం మీ ముందుకు వచ్చేసాము. అయితే ముందుగా మనము రాజుల గురించి మాట్లాడుకుందాము. రాజులు అనగానే మీ అందరికీ భీమవరం రాజులే గుర్తొస్తూ ఉంటారు. కానీ రాయలసీమలో కూడా రాజులున్నారన్న సంగతి చాలా తక్కువ మందికి తెలుసు. అది కూడా డిసైడింగ్ ఫ్యాక్టర్ వాళ్ళే అన్న సంగతి చాలా తక్కువ మందికి తెలుసు. అలాంటి ఓ నియోజకవర్గం గురించి ఇప్పుడు మేము మాట్లాడుకోబోతున్నాం, చెప్పే ప్రయత్నం చేస్తున్నాము.
ఎస్, రాయలసీమలో రాజులు కూడా ఉన్నారు.
అదే
రాజులు కూడా ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్. అన్ని డిసైడింగ్ ఫ్యాక్టర్స్లో వాళ్ళు కూడా ఒక ప్రధానమైనటువంటి ఫ్యాక్టర్. వాళ్ళ ఓటు కూడా కన్సాలిడేట్ అయినట్లయితే, ఒక పార్టీకి గంపగొత్తగా పడినట్లయితే గెలుపోటముల్ని కొన్ని నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ప్రభావితం చేసేటటువంటి సంఖ్యాబలం వాళ్లకు ఉంది అనేటటువంటి అంశం అయితే మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇది చాలామందికి తెలియని విషయం కావచ్చు, కొత్త విషయం కావచ్చు. రాయలసీమలో కూడా క్షత్రియులు రాజులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారా, వాళ్ళు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నారని చెప్పేసి చాలామందికి తెలియకపోవచ్చు. సో గతంలో కూడా కొంతమంది అక్కడ ఎమ్మెల్యేలుగా పోటీ చేసి గెలుపొందినటువంటి చరిత్ర కూడా ఉంది. ఎక్కడెక్కడ వాళ్ళ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉంది అనేది ఫస్ట్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం చూసినట్లయితే ఫస్ట్ నగర నియోజకవర్గంలో రాజులు అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా కొంత సమాచారం తెలుస్తోంది. గతంలో ఈవి గోపాలరాజు కానివ్వండి, దొరస్వామిరాజు కానివ్వండి, లేదంటే జి గోపాలరాజు కానివ్వండి, వీళ్ళు గతంలో నగరిలో చాలా ప్రభావవంతమైనటువంటి శక్తులుగా ఉన్నారు.
దొరస్వామి రాజు.
గతంలో పోటీ చేశారు, కొంతమంది గెలుపొందారు కూడా. సో నగర నియోజకవర్గంలో మనకు గతంలో ముగ్గురు రాజులు పోటీ చేసినటువంటి సందర్భం మనం చూస్తున్నాం.
ఎస్
ఇవి గోపాలరాజు, దొరస్వామిరాజు. దొరస్వామిరాజు మనకి పరిచయం ఉండే ఉంటుంది. ఆయన అనేక సినిమాలు తీశారు నిర్మాతగా. అన్నమయ్య లాంటి సినిమా కానివ్వండి, ఆ తర్వాత సింహాద్రి జూనియర్ ఎన్టీఆర్ కెరీర్లోనే ఫస్ట్ బ్లాక్ బస్టర్ అనుకోవచ్చు, సెన్సేషనల్ హిట్ సాధించినటువంటి సినిమా. ఆ సినిమాతోనే అటు జూనియర్ ఎన్టీఆర్ ఇటు రాజమౌళి కూడా ఒక పెద్ద స్థాయికి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం కదా.
ఎస్
ఆ సినిమాల యొక్క నిర్మాత, అన్నమయ్య లాంటి సినిమా యొక్క నిర్మాత, సింహాద్రి లాంటి సినిమా యొక్క నిర్మాత ఈయనే, జి గోపాలరాజు. వీళ్ళు ముగ్గురు గతంలో అక్కడ పోటీ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం.
నగరి నుంచి చేశారు.
వారితో పాటు కూడా మనం చూసినట్లయితే ఎలాంటి అంశాలు ఇక్కడ దాగి ఉన్నాయో చూసినట్లయితే పుంగనూరు నియోజకవర్గంలో కూడా కొంతమంది రాజులు గతంలో పోటీ పడ్డారు. వెంకట్రామరాజు ఆయన గతంలో అక్కడ పోటీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరికొంత చూద్దాం, మరికొంత సమాచారం కూడా దీని మీద చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ఉమ్మడి కడప జిల్లాలో రాజుల పరిస్థితి ఏ విధంగా చూద్దాం.
మొత్తంగా అసలు రాజులు ఏ విధంగా ఉన్నారు?
రాజంపేటలో 21,000 మంది పైచులకు రాజులు ఉన్నట్లుగా అయితే మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. అంటే ఆ కమ్యూనిటీకి సంబంధించిన జనాభా 21,000 పైచులకు రాజంపేటలో ఉన్నారు. ఇది ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా కూడా మనకు పనిచేస్తుంది.
ఎస్
అంటే 21,000 మంది ఒక పార్టీకి గనక మద్దతు ఇచ్చినట్లయితే, మెజారిటీ ఓట్ షేర్ అటు వెళ్ళినట్లయితే ఆ పార్టీకి కొంత గెలుపు ఓటమి అనేటటువంటి అంశంలో క్లియర్ ఎడ్జ్ ఉండేటువంటి అవకాశం ఉంది.
డెఫినెట్గా. ఎస్.
రైల్వే కోడూరులో అయితే దాదాపు 18,000 పైచిలకు రాజుల జనాభా ఉన్నారు. ఇక రాయచోట్ల అయితే 7,000 పైచిలకు రాజుల జనాభా ఉన్నారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం పుంగనూరు వెంకటరామరాజు అక్కడ పోటీ చేశారని. పుంగనూరులో దాదాపు 12,000 పైచిలకు జనాభా అక్కడ చాలా క్లియర్గా రాజుల జనాభా ఉంది. పీలేరులో 4,500, మదనపల్లిలో 2,000, తంబళపల్లిలో దాదాపు 1000 మంది వరకు రాజుల జనాభా ఉన్నట్లుగా అయితే మనకి అంచనాలు లెక్కలు చాలా క్లియర్గా తెలుస్తుంది. అంటే రాజులు కూడా పెద్ద సంఖ్యలో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో రాయలసీమలో ఉన్నారు, వాళ్ళు ప్రభావవంతమైనటువంటి శక్తులుగా కనిపిస్తున్నారు అనేది ముఖ్యమైనటువంటి సమాచారం. ఇక ఇప్పుడు పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి అంశాలు కనుక తీసుకున్నట్లయితే, ప్రస్తుతం ఎన్నికలు తీసుకున్నట్లయితే ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉందో కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
దానికి ముందు అసలు అటు వైసీపీ కానీ టీడీపీ కానీ ఎవరికైనా రాజులకి అవకాశం ఇస్తుందా అని అంటే ప్రస్తుతానికైతే రెండు వైపుల నుంచి అయితే ఎవరిని అనౌన్స్ చేయలేదు. ఇప్పటికీ వైసీపీ చాలా మార్పులు చేర్పులు చేసినప్పటికీ కూడా రాయలసీమలో అయితే ఏ ఒక్క రాజుకైతే అవకాశం కనిపించలేదు.
ఎస్.
మరి టీడీపీ అయినా ఏమైనా అవకాశం ఇస్తుందా అని చూసినట్లయితే మరి కడప జిల్లాలో ఇంతమంది రాజులు ఉన్నారు కాబట్టి ఒకసారి ఏమైనా చూస్తే రాజంపేట నియోజకవర్గంలో ఇండివిజువల్గా రాజుల గురించి కనుక మనం ఒకసారి చెక్ చేస్తే మొత్తం రాజంపేట మండలం మరియు పట్టణాన్ని అన్నీ కలిపి లైక్ సుండపల్లి, వీరబల్లి, సిద్ధవటం, ఒంటిమిట్ట, నందలూరు మండలాలు మొత్తం 96 గ్రామ పంచాయతీల్లో కేవలం రాజులు మాత్రమే ఉన్నారు.
అవును, క్షత్రియ రాజులు 35 గ్రామ పంచాయతీలో, 96లో అచ్చంగా 35 గ్రామ పంచాయతీలో వాళ్ళ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది.
క్షత్రియ రాజులు 35 గ్రామ పంచాయతీల్లో ఉన్నారు. ఎస్, 35 గ్రామ పంచాయతీలు.
సో రాజంపేట నియోజకవర్గంలో రాజులకు గనక టికెట్ ఇచ్చినట్లయితే, ఏ పార్టీ అయినా సరే టికెట్ ఇచ్చినట్లయితే, మిగతా ఫ్యాక్టర్స్ తోడుగా ఈ ఫ్యాక్టర్ కూడా కలిసి ఆ యొక్క పార్టీ ఆ యొక్క స్థానాన్ని గెలుచుకునేటటువంటి అవకాశం ఉన్నది అని చెప్పేసి మనం ఒక అంచనాకు అయితే రావచ్చు.
ఎస్. అండ్ రాజంపేట పార్లమెంట్ పరిధిలో కూడా నేను గ్రౌండ్లో వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి రాజులతో కొంతమందితో మాట్లాడిన క్రమంలో కూడా రాజుల్ని తొక్కేస్తున్నారు, ఎవరికైనా రాజుకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా గెలుస్తుంది అని అన్న వాళ్ళు కూడా ఉన్నారు. మన రాజంపేట పార్లమెంట్ పరిధిలో చూసినట్లయితే దాదాపు 80,000 పైచీలకు రాజులే ఉన్నారు. ముఖ్యంగా రాజంపేట నియోజకవర్గం మనం ఇందాక చూసాము 21,000.
21,000 పైచులకు అచ్చంగా రాజంపేటలోనే ఆ యొక్క నియోజకవర్గంలో కనిపిస్తున్నారు.
ఎస్ ఎస్.
సో ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా కూడా మనం చూడొచ్చు. దాంతోపాటుగా ఈసారి ఎవరికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి ఊహాగానం వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ గురించి కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
గతంలో ఎలా ఉంది అని అంటే సో రాజంపేట అసెంబ్లీ కనుక చూసినట్లయితే మొత్తంగా 6 మండలాలు ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఇందాక మనం తీసుకున్న దాంట్లో కూడా సుండవల్లి, వీరబల్లి, సిద్ధవటం, ఒంటిమిట్ట. సో వీటిలో ఉన్నటువంటి 96 గ్రామ పంచాయతీలు సిద్ధవరం, ఒంటిమిట్ట, నందలూరు, రాజంపేట అండ్ సుండుపల్లి.
అవును,
ఇందాక మనం తీసుకున్నప్పుడు 21,000 రాజులు ఉన్నారు. అందులో 35 గ్రామ పంచాయతీలు పూర్తిగా క్షత్రియులే ఉన్నారు.
ఓటర్లుగా ఉన్నారు.
ఎస్, సో అదే ఇక్కడ కనిపిస్తుంది మనకి 6 మండలాలు.
ఎస్, సో ప్రస్తుతం మరి తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ జిల్లా ఇన్ఛార్జ్గా
ఎస్, జగన్మోహన్ రాజు గారిని ప్రస్తుతానికైతే ఉన్నారు.
జగన్మోహన్ రాజుకి ప్రస్తుతానికి ఆయనకి అవకాశం కూడా కల్పించింది. సో మనం చూసినట్లయితే జగన్మోహన్ రాజు ఈయన రాజంపేటకు సంబంధించినటువంటి ఓవరాల్ ఇన్ఛార్జ్గా అయితే వ్యవహరిస్తున్నారు. సో రాజుల కమ్యూనిటీకి సంబంధించి రాయలసీమలో బలమైనటువంటి నేతగా ఉన్నారు, రాజంపేటలో కూడా బలమైనటువంటి నేతగా ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ రాజంపేటకు సంబంధించి అటు పార్లమెంట్ కానివ్వండి, లేదంటే ఆయన ఒకవేళ అసెంబ్లీకి పెడతాననుకుంటే అసెంబ్లీకి కానివ్వండి, ఒక స్థానం కనుక ఆయనకు కేటాయించినట్లయితే ముఖ్యంగా పార్లమెంట్ అనేటటువంటి అంశం అయితే చాలా బలంగా వినిపిస్తుంది.
యా,
సో అక్కడ మైనారిటీలు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, కొంత బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ రాజుల జనాభా కూడా చాలా బలంగా ఉంది. ఈయన టీడీపీలో బలమైనటువంటి నేత, కేడర్లో కూడా మంచి పట్టుంది. కాబట్టి జగన్మోహన్ రాజుకి అవకాశం కల్పించాలని చెప్పేసి క్షత్రియులు అయితే చాలా బలంగా కోరుకుంటున్నారు.
అటు అసెంబ్లీ కానీ ఇటు పార్లమెంట్ కానీ ఏదైనా.
రెండిట్లో ఏది అవకాశం కల్పించినా ఆ సీటు ఖచ్చితంగా పక్కాగా వాళ్ళ సొంతం అనేటటువంటి భావన కూడా వ్యక్తమవుతుంది. సో డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నటువంటి రాజులు ఎవరికి ఓటేస్తారు ఈసారి అంటే ఖచ్చితంగా ఆ కమ్యూనిటీలో జగన్మోహన్ రాజు లాంటి ఒక వ్యక్తికి, ఆ నాయకుడికి ఏ పార్టీ అయితే టికెట్ ఇచ్చిందో ఇక ప్రాంతాల వారీగా కూడా ఆ యొక్క లెక్కలేం చూసుకోకుండా అచ్చంగా ఆ పార్టీకే మద్దతు ఇచ్చేటటువంటి అవకాశం ఇచ్చేటటువంటి ఆలోచనలు అయితే ప్రస్తుతం రాయలసీమ క్షత్రియులు అయితే కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది.
ఎస్,
మరి ఆ లక్కీ ఛాన్స్ జగన్మోహన్ రాజు కొట్టేస్తారా?
అంటే ప్రస్తుతానికి ఉన్న రాజుల కమ్యూనిటీ నుంచి ఉన్న ఒక్కగానొక్క లీడర్ అంటే ప్రస్తుతానికి ఆయనే ఉన్నారు కాబట్టి ఒకవేళ ఈ సామాజిక వర్గాల వారీగానే ఇప్పుడు సీట్లు కేటాయిస్తున్నారు కాబట్టి ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే డెఫినెట్గా ఈయనకే టికెట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది.
అవును.
యా,
ఒకవేళ ఆయన కనుక టికెట్ ఇచ్చినట్లయితే దాదాపుగా ఆ యొక్క స్థానాన్ని కైవసం చేసుకోవటం చాలా simple. At the same time రాజుల యొక్క పూర్తి స్థాయి ఓటింగ్ను కూడా పొందటం అనేది ఈజీ టాస్క్ అనేది అయితే పార్టీలు ఆలోచిస్తున్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అయితే ఆ కోణంలో ఆలోచిస్తున్నట్లయితే తెలుస్తుంది. చూద్దాం మరి రేపటి రోజున ఏం జరగబోతుందో.
చూద్దాం.